ఫ్రెండ్స్, పైనాపిల్ మాత్రం సూపర్ టేస్ట్ ఉందండి. పచ్చిగా ఉందేమో అనుకున్నాను కానీ పచ్చిగా లేదు, చాలా బాగుంది. ఇది మా గార్డెన్లోని పైనాపిల్. సో చాలా హ్యాపీగా ఉంది. అట్లాగే దీన్ని తీసుకెళ్ళి నేను మొక్క నాటుతాను. ఎందుకంటే ఒకటి లాస్ట్ టైము నాటినప్పుడు ఆ మొక్క నాకు వచ్చింది కనుక దీన్ని తీసుకెళ్ళి నాటుతాను నేను. దీనికి కొంచెం ఇలాచీ పౌడర్ పెట్టాను, చెక్క పౌడర్, దాల్చిన చెక్క పౌడర్ పెట్టాను. ఇప్పుడు చీకటి పడింది కదా, రేపు పెడదామని. సో ఫ్రూట్ మాత్రం భలే ఉందండి. ఎంతైనా మన గార్డెన్లో ఫ్రూట్ కదా, చాలా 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 బాగుంది. హలో, మా మొదటి పంట పైనాపిల్. దీన్ని కట్ చేస్తున్నాను చూడండి. మా పైనాపిల్ ముక్కలైపోతుందో వచ్చి కడుపులోకి వెళ్ళిపోతుంది ఇప్పుడు.
బాగుంది.
ఎంత ఇటు చూడు, ఎంత చాలా. ఏంటది, దాని పేరు?
పైనాపిల్.
ఓకే, ఎక్కడిది ఇది? ఎక్కడిది?
ట్రీ నుంచి.
ఆ?